అర్ధరాత్రి మనం పడుకున్నప్పుడు మన రూమ్ లోకి దొంగలు వచ్చి మన బీరువాలో ఉన్న అన్ని కూడా ఎత్తుకెళ్ళిపోతే ఎలా ఉంటుందో చెప్పండి. పడుకునే ముందు అన్ని బోల్ట్లు సరిగ్గా పెట్టుకున్నారో లేదో ఒకసారి చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఏంటి
మెయిన్ డోరే కాకుండా వెనకాల వంటగది కిటికీలు, డోర్లకి మధ్య బోల్టే కాకుండా పైన ఉంటాయి కదా గొల్లాలు, అవి కూడా పెట్టుకోవాలి.
ఇది
మా బీటెక్ లో జరిగిందండి. మా పక్కన ఇంట్లో ఉన్న పడుకున్న మంచం పక్కనేనంట దొంగలు వచ్చారు లోపలికి, బీరువాలో ఉన్నాయన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు.
వాళ్ళు బీరువా
ఇంకా మనం దాచుకునే డిబ్బీలో డబ్బులు కూడా అక్కడే పగలగొట్టుకుని వెళ్ళారంట. వాళ్ళకి ఇంత సౌండ్ కూడా రాలేదు.
అది
ఎలాగన్నది మేబీ ఏమన్నా మత్తు మందు ఏమన్నా స్ప్రే చేశారు. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే వంటగదిలో కిటికీలు ఓపెన్ గా ఉంచేశారు.
ఏమో
అలాగే కిటికీ పక్కనే డోరు ఉంటది కదండి, ఆ డోర్ కి బోల్ట్లు పెట్టుకోలేదు. అందుకని వాళ్ళకి ఈజీగా మధ్య బోల్ట్ తీసేసుకుని లోపలికి అయితే వచ్చేసారు. అసలు సౌండ్ కూడా చేయకుండా మంచిగా దొంగతనం అయితే చేశారు. నేను ఆ టైంకి అప్పుడే చదువుకుని పడుకున్నాను అనమాట. టైం వన్ థర్టీ టూ అవుతుంది. మెయిన్ డోర్ సౌండ్ వచ్చినట్టుగా అనిపించింది కానీ అదిలే అని నేనైతే పడుకున్నానండి.
కానీ.
చూసేసరికి వీధంతా హడావిడి, పోలీసులును. మాది మెయిన్ డోర్ పక్కనే కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీకి మెస్ డోర్ ఉంది కాబట్టి సరిపోయింది. దానికి చాకుతో పొడిచినట్టుగా అయితే చిరిగిపోయి ఉందన్నమాట.
ఇండివిజువల్ హౌసెస్కి ఎక్కువ డోర్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాకరకాయ మాత్రం సూపర్గా ఉంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe. Bye bye.